గడిచిన కొద్ది రోజులుగా రాష్ట్ర కాంగ్రెస్లో నియామకాలు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్లు కానీ, జిల్లా ఇన్ఛార్జీలను కానీ నియమించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ఇబ్బందుల వల్ల గత కొన్ని రోజులుగా నగర కాంగ్రెస్ బాధ్యతలకి దూరంగా ఉంటున్న బాలేపల్లి మురళీ గారిని ఏదైతే మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా నియామక ప్రక్రియ జరుగుతుందో అందులో భాగంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు నియమించడం జరిగింది. మీకు తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్స్ని కూడా నూతనంగా నియమించడం జరిగింది. జేడి శీలం గారు కానీ, మస్తాన్ వల్లి గారు కానీ వీళ్ళిద్దరినీ కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్స్గా నియమించడం, అలాగే ఒక ఇరవై ఐదు మందితో పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏర్పాటు చేయడం, ఇలా అనేక కీలకమైన నిర్ణయాలు జాతీయ కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇవాళ పత్రికా సమావేశం నిర్వహిస్తూ నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాలేపల్లి మురళి గారు నియామకాన్ని పత్రికా సమావేశంగా మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తూ, రాబో రాజమండ్రి కార్పొరేషన్ ఎలక్షన్స్లో మా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళి గారి ఆధ్వర్యంలో అన్ని వార్డుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపు దిశగా కృషి చేసే విధంగా అందరూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా కలిసి పనిచేస్తారని తెలియజేస్తూ, ఇవాళ ఈ పత్రికా సమావేశానికి రాజమండ్రి, రాజమండ్రి రూరల్ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొనడం జరిగింది. మీ అందరికీ గత కొన్నేళ్లుగా నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా అలవాటు ఉన్న కార్యాలయం కార్పొరేషన్ ఎలక్షన్ ఉన్న నేపథ్యంలో నగరంలో ఒక మంచి సెంటర్లో త్వరలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి రాష్ట్ర స్థాయి నుంచి నాయకులు కూడా పాల్గొంటారు. పాల్గొని పెద్ద సంఖ్యలో ఆ కార్యక్రమం మీ అందరికీ తెలియపరుస్తాం. ముఖ్యంగా ఇక్కడ సిడబ్ల్యూసి మెంబర్ అయిన గిడుగు రుద్రరాజు గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఐకమత్యంతో కష్టపడి ఏ కార్యక్రమం వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా రాజమండ్రిలో సక్సెస్ అయ్యే విధంగా కృషి చేస్తున్నాం. అదేవిధంగా రాబో కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా రుద్రరాజు గారి సారథ్యంలో, అలాగే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇటుపిండి ఎస్ఎన్ రాజా గారు, అనేక మంది రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా నుంచి రాష్ట్ర కాంగ్రెస్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. వీళ్ళందరి సారథ్యంలో వీళ్ళ సలహాలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేస్తారని తెలియజేస్తూ.
ముఖ్య కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు, నేను గత అనేక సంవత్సరాల నుంచి నగరాధ్యక్షులుగా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించడం జరిగింది. అయితే మధ్యలో చిన్న గ్యాప్ రావటం, అధిష్టానం మరీ ముఖ్యంగా మా నాయకులు షర్మిలా రెడ్డి గారు కానీ, అలాగే ఇక్కడ ఎంపీగా పోటీ చేసి గతంలో డీసీసీ అధ్యక్షులుగా పనిచేసినటువంటి గిడుగు రుద్రరాజు గారు కానీ, మా ఎస్ఎన్ రాజా గారు కానీ, అలా కొంతమంది వారు తప్పనిసరిగా మీ సేవలు కాంగ్రెస్ పార్టీ కావాలి, నగరంలో మీ సేవలు మరలా అందించాలి అనే ఉద్దేశంతో నన్ను మరలా ప్రోత్సహించి ఈరోజు మరలా కొత్తగా నియామకం చేయటం జరిగింది. వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా రాబో రోజుల్లో రెండు వేల ఇరవై ఏడులో మనకి పుష్కరాలు వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా ప్రతిష్టాత్మకమైనది కాబట్టి లోకల్ ఎలక్షన్స్ బాడీ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కార్పొరేషన్ ఎలక్షన్స్ కంపల్సరిగా జరగా జరగాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మా పార్టీ తరఫున నగరంలో ఉన్న అన్ని డివిజన్లో కూడా డివిజన్ ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసి రాబో ఎలక్షన్స్లో అభ్యర్థులను నిలబెట్టి మేము మా వంతు కృషిగా గెలుపు దిశగా ప్రయాణిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా నగరంలో ఉన్న సమస్యలపైన, ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లే ఆలోచనతో మేము ముందుకు వెళ్తామని,
రామాయింది రాముడు. కళ్ళ.
అలాగే మీ అందరికీ తెలుసు, గతంలో నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉండేది. అలా రాబో రోజుల్లో కూడా వెంకట్ గారు చెప్పినట్టుగా మంచి స్థానంలో నగరంలో అందుబాటులో ఉండేటట్టు కార్యాలయం మరలా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యాలయం నుంచి పార్టీకి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మేము పార్టీ ఆదేశించిన అన్ని కార్యక్రమాలను కూడా మేము చేస్తూ ప్రజల్లోకి వెళ్ళటానికి మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళే ఈ నాయకులు, కార్యకర్తలు వీరే కాకుండా ఇంకా అనేక మంది ఉన్నారు. నగరంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే పరిసరాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల నుంచి కూడా అనేక మంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సహకారంతో కూడా నేను నగరంలో కాంగ్రెస్ పార్టీని పటిష్టపరచడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా పైన మరలా ఈ నమ్మకం ఉంచినటువంటి అధిష్టానానికి, షర్మిలమ్మ గారికి, అలాగే నా కోసం నా యొక్క వర్తని తెలుసుకుని మా పునర్నియామకానికి కృషి చేసినటువంటి శ్రీ గుండు రుద్రరాజు గారికి, అలాగే ఎస్ఎన్ రాజా గారికి, అలాగే గుంటూరు శ్రీనివాస్ గారికి, ఇలాగ అనేక మంది పెద్దలు ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి సహకారం కూడా.
ఆ, ఒకసారి నిలబండి అందరూ. ఓకే.
కాదు, మురళి గారికి సత్కార సభ సపరేట్ గా పెట్టాల్సింది.
ఒకసారి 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 బాయ్. వెంకట్ ఒకసారి, వెంకట్ ఒకసారి. వదిలేమ్మా, నిలబడు ఒకసారి.